మొత్తానికి ఆస్ట్రోనాట్ సునీతా విలియమ్స్ విల్మోర్కు ISS space station నుంచి విముక్తి లభిస్తోంది. NASA పరిశోధనల కోసం వెళ్లి అక్కడే ఇరుక్కుపోయిన వీళ్ళిద్దరూ మరికొన్ని గంటల్లోనే భూమి మీద కాలు పెట్టబోతున్నారు. అమెరికా టైం ప్రకారం ఇవాళ సాయంత్రం వాళ్ళు ల్యాండ్ అవుతారు. మన టైం ప్రకారం చూసుకుంటే రేపు ఉదయం 3:27 చేరుకుంటారు.
దాదాపు 9 నెలల పాటు అంతరిక్షంలో చిక్కుకుపోయిన NASA వ్యోమగాములు సునీత, బుచ్ విల్మోర్ ఎట్టకేలకు భూమిని చేరుకోనున్నారు. అమెరికా కాలమానం ప్రకారం సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ ఇద్దరు మంగళవారం సాయంత్రం 5:57 భూమి మీదకు రానున్నారు. భారత కాలమానం ప్రకారం బుధవారం తెల్లవారుజామున 3:37 చేరుకుంటారు. వీరితో పాటు NASA astronaut Nick, Russia cosmonaut Alexander కూడా స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ క్యాప్సూల్లో తిరిగొస్తారు. ఇది ఆదివారం ఉదయం ISSకు డాక్ అయింది. క్రూ డ్రాగన్ వ్యోమనౌక హ్యాచ్ క్లోజింగ్ ప్రాసెస్ అమెరికా కాలమానం ప్రకారం సోమవారం రాత్రి 10:45 ప్రారంభమైంది. అర్ధరాత్రి 12:45 అంతరిక్ష కేంద్రం నుంచి క్రూ డ్రాగన్ వ్యోమనౌక అన్డాకింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ స్పేస్ షిప్ విజయవంతంగా విడిపోయిన తర్వాత మంగళవారం సాయంత్రం 4:45 వ్యోమనౌక భూమికి తిరుగు పయనమవుతుంది. సాయంత్రం 5:11 భూకక్షలను దాటుకుని కిందకు వస్తుంది. సాయంత్రం 5:57 ఫ్లోరిడా తీరానికి చేరువలో ఉన్న సముద్ర జలాల్లో స్పేస్ ఎక్స్ క్యాప్సూల్ దిగుతుంది. అందులో నుంచి ఒక్కొక్కరిగా వ్యోమగాములను బయటకు తీసుకొస్తారు. సునీత, విల్మోర్తో పాటు మరో ఇద్దరు వ్యోమగాములు భూమి మీదకు రానున్నారు. 2024 జూన్ 5న ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో సునీత, విల్మోర్లు ISSకు చేరుకున్నారు. షెడ్యూల్ ప్రకారం వారం రోజులకే భూమిని చేరుకోవాల్సి ఉంది. కానీ స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో సునీత, విల్మోర్ అక్కడే ఉండిపోయారు. ఎట్టకేలకు 9 నెలల తర్వాత రిటర్న్ అవుతున్నారు. సునీత రాక కోసం ప్రపంచమంతా ఆసక్తిగా ఎదురుచూస్తోంది. సునీతను సేఫ్గా భూమిపైకి తీసుకురావడానికి NASA ఎన్నో జాగ్రత్తలు తీసుకుంది.